హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను Anuradha Theerthala from Avunaa channel. Avunaa ఛానల్లో నేను రకరకాల విషయాలు మీతో షేర్ చేసుకుంటుంటాను. జాబ్ ఆపర్చునిటీస్ గురించి కానీ, ఎడ్యుకేషన్ సంబంధించి కానీ, డివోషనల్ సంబంధించి కానీ, పర్సనాలిటీ డెవలప్మెంట్ సంబంధించి కానీ, IT సంబంధించి కానీ, ఇలా రకరకాల విషయాలు వీడియోల ద్వారా, shorts ద్వారా మీకు నేను దగ్గరగానే ఉన్నాను. అంతేకాదు, పాడ్కాస్ట్లో కథలు కూడా చెప్తున్నాను. నేను ఆథర్స్ దగ్గర పర్మిషన్ తీసుకొని నేను ఆ కథలు చదువుతున్నాను. ఈ విధంగా మీరు నన్ను ఆదరిస్తున్నారు కూడా. అయితే ఇంకొక కొత్త కోణంలో మీ ముందుకు వద్దాం అనుకుంటున్నాను. అదే ఒక మంచి విషయం, లైఫ్కి సంబంధించిన ఒక మంచి విషయం కానీ ఇంకేదైనా విషయాలు కానీ motivational గా చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ మనకు అవసరమైనప్పుడు అవి వినంగానే అది మనకు మనసుకు దగ్గరగా అనిపిస్తుంది. కొంతమంది నీతులు చెప్పడానికే ఉన్నది ఇలా రకరకాలుగా ఆలోచించవచ్చు. కానీ ఆ సిచ్యుయేషన్ మనకు సింక్ అయినప్పుడు అది ఏంటో వినాలనే క్యూరియాసిటీ కూడా పెరుగుతుంది. అంతేకాదు, దాని నుంచి మనం కొన్ని కొత్త విషయాలను నేర్చుకోవచ్చు. సో అందుకోసం నేను కొంచెం కొత్తగా, అంటే ఏదో చెప్తూ ఉన్నాను, వాయిస్ బ్యాక్గ్రౌండ్ వాయిస్ లాగా ఇస్తున్నాను, కానీ ఇలాగ నేను చేయలేదు. ఇప్పుడు డైరెక్ట్గా మీతో నేను మంచి మంచి విషయాలు మీతో షేర్ చేసుకుంటూ, మీకేమన్నా కావాలంటే నన్ను అడిగితే నాకు తెలిసిన పరిధిలో, నా విజ్ఞానం ఉన్నటువంటి పరిధిలో కానీ నేను కొత్త విషయాలు తెలుసుకొని మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. కామెంట్ బాక్స్లో మీరు నాకు తెలియచేస్తారా? ఎలాంటి విషయాలు మీతో డిస్కస్ చేయాలి అనేది కూడా నాకు చెప్పండి. నాకు తెలిసినవి నేను మీకు తప్పకుండా షేర్ చేస్తాను. పాడ్కాస్ట్లో కథలు వింటున్నారా? ఎలా ఉంటున్నాయి? అవి కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అంతేకాదు, మీకు నచ్చిన కథలైతే లైక్ చేయండి. లైక్ చేస్తే నాకే కాదు, కథ చదువుతున్న నాకు, కథ రాసినటువంటి రైటర్కు ఎంతో మోటివేటివ్గా ఉంటుంది. అంతేకాదు, ఏ విషయాన్నైనా మీకు తెలియచేయడమే కాదు, నేను కొత్త విషయాలు తెలుసుకుంటాను దానివల్ల. ఫస్ట్ ఈ ఛానల్ మొదలుపెట్టింది కూడా అందుకే. ఆకాశవాణిలో క్యాజువల్ అనౌన్సర్గా పనిచేస్తున్నాను. హోమ్ మేకర్ ప్లస్ హైదరాబాద్ ఏలో క్యాజువల్ అనౌన్సర్గా పనిచేస్తున్నాను. ఇంకా కొన్ని dubbing లని, వాయిస్ ఓవర్లని ఇలా రకరకాలుగా ఇస్తూ ఉన్నాను. కానీ బయటికి పోతే కొన్ని విషయాలు తెలియవు. అవి ఎలా ఎలా తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో నేను నా ఛానల్ స్టార్ట్ చేశాను. నా ఛానల్ పేరు కూడా అవునా అంటే ఏదన్నా విషయం తెలుసుకుంటే మనం ఏమంటాం? అవునా అంటాం కదా. అదే అందుకోసమే నేను నా ఛానల్కి అవునా అనే పేరు పెట్టుకున్నాను. ఏ విషయం తెలిసినా డివోషనల్గా కానీ, ఆధ్యాత్మికం సంబంధించినవైనా కావచ్చు, మామూలు జనరల్ టాపిక్స్ అయినా కావచ్చు, హెల్త్కి సంబంధించినవైనా కావచ్చు, ఇట్లా ఐటీకి సంబంధించినవైనా కావచ్చు, బ్యాంకుకి సంబంధించినవైనా కావచ్చు, ఎడ్యుకేషన్ సంబంధించినవైనా, నిత్యం మన లైఫ్లో ఉపయోగపడే వాటిని నేను ఎంచుకొని దాన్ని నేను తెలుసుకుంటూ మీకు తెలియజేస్తున్నాను. నిజమైన సమాచారాన్నే మీకు అందిస్తున్నాను. నేను ఏదో క్రియేట్ చేసినవి కాదు, నాలుగైదు వెబ్సైట్లు చూస్తాను. ఇంకా ఆ సంబంధించిన ఆర్గనైజేషన్ వాళ్ళు ఉంటే వాళ్ళ ద్వారా నేను కనుక్కొని మీకు ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తున్నాను. సో మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా నాకు కామెంట్ బాక్స్లో తెలియజేస్తే నేను మీకు తెలియచేయటానికి, మీకు చెప్పటానికి ప్రయత్నిస్తాను. సో ఏమంటారు? మరి నన్ను ఎంకరేజ్ చేస్తారా? మీ అనురాధ తీర్థాల ఫ్రమ్ avunaa.